సార్ అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు నాతోరం మండలం సంబంధించి మరి వైవి పట్నం విలేజ్కి రావడం జరిగింది దీనికి కారణం ఏంటంటే మొన్న జరిగిన ఎన్నికల్లో జరిగిన కౌంటింగ్ రోజున మరి మన నియోజకంలో చాలా మందిపై దాడులు జరగడం జరిగింది అందులో ముఖ్యంగా మరి రాజ్పల్లికి సంబంధించి మరి కొల్లు అప్పలాడి గారి మీద మరి అక్కడున్న ఆ రోజు కౌంటింగ్ రోజు మరి కొంతమంది టీడీపీ వాళ్ళు తలమే గాయం చేయడం తల కూడా కనీసం పది పదిహేను రోజులు కోమాలో కూడా ఉన్నాడు అలాగే ఇక్కడ మన సంబంధించి ఈ గ్రామానికి సంబంధించి చుక్క రాంబాబుని కూడా మరి కందు మీద కూడా కొట్టడం జరిగింది ఆ రోజు అలాగే నర్సీపట్నంలో జగదీష్ ఆయన్ని కూడా చేయడం జరిగింది అలాగే అదే కాకుండా ఇదే మండలంలో నా నాతోరం మండలం సంబంధించి నా మన ఎర్రవరం గ్రామానికి సంబంధించి సబ్బవరం పెంకనాయుడికి సంబంధించిన మూడు ఎకరాల జీడితోటను కూడా నరికి జరిగింది అంటే ఈ విధంగా ఇదే కాకుండా చీడిగొమ్మల్లో ఒక గడ్డిమేట ఒక రైతు రైతుదలిగా రెండు పాకలను కూడా దగ్గరం చేయడం జరిగింది అలాగే చాలా సంఘటనలు కూడా నర్సీపట్న నిజ ఆ మధ్యకాలంలో చాలా జరిగినాయి ఇవన్నీ కూడా మరి గౌరవ మా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి వైఎస్ జగన్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళాం మరి దానికి సంబంధించి వాళ్ళందరికీ కూడా ఒక యాభై వేల రూపాయలు నిన్న రాచపల్లిలో కొల్లప్పలేడి గారికి యాభై వేలు మరి ఏదైతే ఆపరేషన్లు ఎన్ని జరిగినాయో ఏదో ఒక సహకారం అందించాల పార్టీ నుంచి అని చెప్పి నిన్న యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే ఈరోజు మన రౌ మన చుక్కా రాంబాబు గారికి కూడా మరి యాభై వేల రూపాయలు చెక్కి కూడా ఇవ్వడం జరిగింది రేపు కూడా వేరే జగదీష్ అనేది కూడా ఇస్తాం దీనికి తోడు ఒక ఇద్దరు చనిపోయారు ఆల్రెడీ అంటే ఏదైతే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు అవుతారని చెప్పి ఆస్తు ఉన్నారు ఏదైతే జరగలేదో దాని సందర్భంగా నర్సపట్న ఒకళ్ళు కానీ మొలగపూళ్ళు కానీ ఇద్దరు మరి చనిపోవడం కూడా మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది మరి ఏదైనా కూడా ఒకటే మీ ద్వారా మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే ఈరోజు ఎంతో నమ్మకంతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినప్పటికీ కూడా మరి అందరికీ పార్టీలతో సంబంధం లేక అన్ని పథకాలు ఇచ్చినప్పుడు కూడా మరి కోటమి ప్రభుత్వం వస్తే మరింతగా బాగుంటుంది అనే ఉద్దేశం మీద మరి ఎంతో ఆశతో ప్రజలందరూ కూడా ఈ ఈరోజు కాబట్టి మిమ్మల్ని ఈ ప్రభుత్వం కోరదేంటే ఏదైతే మీరు వాగ్దానాలు చేశారో సూపర్ సిక్స్ వాగ్దానాలు కానీ ఇంకా వాగ్దానం చేశారో అవన్నీ కూడా నెరవేర్చే పనిలో ఉండాలి తప్ప మరి ఈ విధమైన దాడులు చేయడం మరి కరెక్ట్ కాదని చెప్పి సందర్భం తెలియపరుస్తూ మరి ఎటువై సభ్యులు కూడా ఈ విధంగా మరి దాడులు కానీ చేస్తే మరి పార్టీ అందరం కూడా అంద అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి రేపు రాబోయే రోజుల్లో మరి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు మరి కూటమి ప్రభుత్వం తాలూకా పథకాలన్నీ కూడా మరి వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు కనుక దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము మరి కోరేది ఏంటంటే మీరు అన్న మాటలన్నీ కూడా చేసి వారందరూ కూడా వారి కోరిక నెరవేర్చాలని చెప్పి సందర్భంగా తెలియపరుతూ మరి ఈ రోజు పార్టీలో మరి ఈ కార్యక్రమం పాల్గొన్న పెద్దలందరూ కూడా పెద్దలు జమీల్ గారికి మరి పార్టీ అధ్యక్షులు ఎంపీపీకి జడ్బిసి అందరూ కూడా వచ్చారు పార్టీ అధ్యక్షులు అందరూ వచ్చారు వారందరూ కూడా మరి ఈ రోజు వారందరూ కుటుంబానికి అండగా ఉండాలని దేశం మీద ఇక్కడికి వచ్చాం మరి రాబోయే రోజుల్లో కూడా పార్టీ తరఫున కార్యక్రమాలు కూడా చేస్తాం ఎందుకంటే మరొక ఆరు నెలలు సంవత్సరం తర్వాత మరి ఏదైనా ప్రజల తరఫున మరి ఏదైనా ప్రజలుగానే ఇబ్బంది పడితే ప్రజల తరఫున మేము శాంతియుత పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పి మరొకసారి మరి మా ప్రాంతంలో జరిగిన ఈ దాడులకు మరి సందర్భంగా మరి గౌరవ మరి మా పార్టీ అధ్యక్షులు జగన్మడి గారు మరి ఈ విధంగా మరి డబ్బులు ఇచ్చి కొంత ఎంతో కొంత పరిహారం ఇవ్వాలని చెప్పి ఉద్దేశం మీద వచ్చినందుకు వారికి మా ప్రాంత ప్రజల తరపున మా నర్సపడి నియోజక ప్రజల తరపున వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ నమస్కారం తెలుపుకుంటాను